గ్రీన్ భద్రాద్రి వారి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమం. భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం సందర్భంగా బుధవారం గ్రీన్ భద్రాద్రి వారి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ అభయాంజనేయ స్వామి వారి పార్కు నందు 10,000కు పైగా మజ్జిగ ప్యాకెట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రీన్ భద్రాద్రి ట్రస్ట్ అధ్యక్షులు యోగి సూర్యనారాయణ గారు కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, పర్యావరణ రక్షణే కాకుండా భద్రాచలం సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులకు చక్కగా చల్లని మజ్జిగ అందించడం కూడా రాముల వారికి సేవ చేసినట్లేనని, మానవ సేవ మాధవ సేవ అన్నారు. ఈ మండు వేసవిలో సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన యాత్రికులకు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం ద్వారా దాహార్తిని తీర్చడం చాలా మంచి కార్యక్రమమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ భద్రాద్రి ట్రస్ట్ అధ్యక్షులు యోగి సూర్యనారాయణ, గ్రీన్ భద్రాద్రి ప్రధాన కార్యదర్శి శ్రీరంగం సంపత్, గౌరవాధ్యక్షులు డాక్టర్ గోల భూపతిరావు, కామిశెట్టి కృష్ణార్జునరావు, చారుగుల వెంకట నాగభూషణం, డాక్టర్ కృష్ణప్రసాద్, గౌతమ్, ఆనంద్ పాల్, శ్రీనివాస్, లక్ష్మి, సత్యశ్రావంతి, శ్రీదేవి, వాణి, పద్మజ, కమల, కళావతి, రాజేశ్వరి, శ్రీవాణి దంపతులు పాల్గొన్నారు.